తనపై కసిరెడ్డి సత్యవతి అనే మహిళ చేసిన ఆరోపణల్లో ఏమాత్రం నిజం లేదని ఇటీవల ఇంటి ఆక్రమణలో ఆరోపణలు ఎదుర్కొన్న పెందుర్తి వాసి వేగి గోవింద్ తన సతీమణి రమతో కలిసి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన ఆ ఆరోపణలను ఖండించారు. వాదనకు కారణమైన ఇంటి ముందే ఆయన మీడియాతో మాట్లాడారు. కసిరెడ్డి సత్యవతి తన కూతురు రాధ, అల్లుడు సిరిపురపు శివరామకృష్ణలతో కలిసి పెందుర్తి ప్రకాష్ నగర్లో నూట యాభై ఎనిమిది గజాల విస్తీర్ణం కలిగిన ఇంటిని అమ్మకానికి పెట్టామని, దానిని తనను కొనుగోలు చేసుకోమని కోరారని తెలిపారు. తాము అప్పుల ఊబిలో కూరుకుపోయామని, ఎలాగైనా ఇంటిని అమ్మాలని ఒత్తిడి తేవడంతో పదిహేను లక్షలు చెల్లించి నిర్ణీత గడువు పెట్టుకుని అగ్రిమెంట్ చేసుకున్నామని, అయితే వారికి అప్పుల బాధ మితిమీరిపోవడంతో అగ్రిమెంట్ సమయం ఇంకా ఉన్నప్పటికీ కసిరెడ్డి సత్యవతి అదే ఇంటిని మరొకరికి విక్రయించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారన్న విషయం తెలుసుకున్న తాము వెంటనే న్యాయస్థానాన్ని ఆశ్రయించి ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నట్లు గోవింద్ తెలిపారు. ఆ కోర్టు ఆర్డర్ సైతం ధిక్కరించి వారు కాశీ మహంతి శ్రీనివాస్, వెంకటలక్ష్మి అనువారికి రిజిస్ట్రేషన్ చేయడమే కాకుండా తనపై ఆరోపణలు చేయడాన్ని ఖండిస్తున్నామని తెలిపారు.
అల్లుడు కలిపి నా దగ్గరకు వచ్చి, ఇలా మేము ఇల్లు అమ్మదలుస్తున్నాం, అప్పుల పాలు అయిపోయాం, మీరు ఏంటంటే మీ ఇల్లుని ఆనుకుని ఉన్నది కనుక మీకు ఇల్లు మీకు ఏమైనా కొనగలు తెలిస్తే మీకు అమ్ముతామని చెప్పేసి అనగానే, సరే చెప్పమ్మా రేట్ అంటే ముప్పై లక్షలకు మాట్లాడుకున్నాం. ముప్పై లక్షలు మాట్లాడుకుని పదిహేను లక్షల రూపాయలు అడ్వాన్స్ రూపాయలు ఇచ్చి మూడు నెలలు టైం పెట్టుకున్నాం. ఈ మూడు నెలల టైంలోని ఆయనకి ఇంకో పది లక్షల లాభం వస్తుందని చెప్పేసి వేరే వాళ్ళకి ఈ బిల్డింగ్ అమ్మదలుస్తున్నాడని తెలిసి హైకోర్టు నుంచి మేము కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకున్నాం. కోర్టు నుంచి ఆర్డర్ ఏమని ఇచ్చిందంటే ఇది ఇష్యూ తెలియ వరకు ఎటువంటి ట్రాన్సాక్షన్ చేయకూడదని చెప్పేసి కోర్టు వారు ఆర్డర్ ఇచ్చారు. కానీ కోర్టుని ధిక్కరించి కూడా వేరే వాళ్ళకి రెండు వేల ఇరవై మూడు పదో నెలలో రిజిస్ట్రేషన్ కూడా చేస్తారు. పన్నెండో నెలలోనే కంప్లైంట్ పెట్టాం, మన పోలీస్ స్టేషన్లో పెట్టాం, సిపి ఆఫీస్లో కూడా పెట్టాం. సిపి ఆఫీస్లో కూడా ఆయనకు వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత ఏం చేశారంటే ఈ మళ్ళీ ఇష్యూ రావడానికి ఆగస్టు పదిహేను రోజున వాళ్ళకి బిల్డింగ్ హ్యాండ్ ఓవర్ చేయడానికి ఆయన రెడీ అయ్యాడు. ఆయన రెడీ అయినప్పటికీ మనం తెలుసుకొని ఏం చేసామంటే ముందుగా మేము ఎవరైతే అప్పుడు ముందుగా మాకు ఇరవై మూడులో అగ్రిమెంట్ అయినప్పుడే మాకు బిల్డింగ్ రెండు బిల్డింగ్లు ఎలాగో హ్యాండ్ ఓవర్ చేశాడు. నాకు పదిహేను పక్క బిల్డింగ్ పది లక్షలు అప్పు తీసుకున్నాడు వాళ్ళ దగ్గర. తీసుకుంటే దాని నిమిత్తం పాతిక లక్షల రూపాయల కింద నాకు బిల్డింగ్ హ్యాండ్ ఓవర్ చేశాడు. అయితే ఒక కుర్రోడు ఇందులో ఆనంద్ అని కుర్రోడు ఉండేవాడు. ఆయన ఏంటంటే ఇంటి ఓనరు, ఈ కుర్రోడి తల్లిదండ్రులు ఎవరో లేరు కనుక అందాకందా ఉంచుదాం అని తెలియదాకంటే సరే అన్నాను. మొన్న ఆగస్టు పదిహేను రోజు థర్డ్ పార్టీని ఎంటర్ చేసేద్దాం ఆలోచన ఆయనకి వచ్చింది. మనకు తెలుసుకొని మనం ఏం చేసామంటే ఆనంద కుర్ర ఆనందాన్ని కుర్రోడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టక నేను ఉండను తగుళ్ళు అని చెప్పి ఆ కుర్రోడు వెళ్ళిపోగానే మా అదే ఇంట్లోకి మేము ఎంటర్ అయిపోయాం. పదిహేను లక్షల రూపాయలు ఇచ్చాం కనుక మీకు అగ్రిమెంట్లో వాళ్ళ సంతకాలు కూడా చూపిస్తాం, అల్లుడిది కూతురిది కూడా. ఇంటి ఓనర్ ఎవరైతే మా పైన ఆరోపణలు చేసిందో ఐదు లక్షలే ఇస్తే వీళ్ళు చదువుకున్నారు, తల్లి చదువుకో డబ్బులు ఇవ్వకుండా ఎవరైనా పెడతారా? అల్లుడిది సంతకం, పైన సత్యవతి గారిది.
మాకైతే అప్పుడే హ్యాండ్ ఓవర్ చేశాడు. ఒక కుర్రోడిని ఆడ అన్నాడు, తల్లిదండ్రులు లేరు అన్న, అందాకైతే రిజిస్ట్రేషన్ అయ్యే వరకు ఆ కుర్రోడిని ఉంచుదామని పర్సన్ దింపేస్తున్నారు. మేము తెలుసుకొని మాకు ఆ కుర్రోడు మళ్ళీ ఆయన ఎవరు ఈ శివ అన్న వ్యక్తే, మాకు ఆడియో కూడా ఉంది, ఇప్పుడు మీకు చూపిస్తాను. థర్డ్ పర్సన్స్ మోటలు అయి కట్టుకొని ఎంటర్ అయిపోయి రెడీ అయిపోతున్నారు, మీరు అర్జె అర్జెంటుగా మీరు ఎంటర్ అయిపోండి అన్న అని చెప్పేసి కూడా అన్నాడు.
ఆగస్టు పదిహేనో తారీఖుని ఇంట్లోని థర్డ్ పర్సన్ కాశీ మహంతి శ్రీను, కాశీ మహంతి వెంకటలక్ష్మి ఈ ఇంట్లో ఉన్నట్టుగా క్రియేట్ చేసి వీళ్ళు పంపించేసాననేసి పోలీస్ స్టేషన్లో నా మీద కంప్లైంట్ పెడితే గడిగడికి సీఏ గారు పిలిచి ఇది కేసు అంటే వాళ్ళు నా ఆవిడ రమ అనే వ్యక్తి నన్ను మెడపెట్టి గెంతేసిందని నా మీద తప్పుడుగా కంప్లైంట్ చేసింది. ఈ సివిల్ మ్యాటర్ని తీసుకెళ్లి సీఏ గారు క్రిమినల్ కేసు పెడతాను మా మీద అనేసి మమ్మల్ని బెదిరిస్తున్నారు. కానీ నేను వచ్చి ఎంక్వైరీ చేసుకోమన్నాను, కానీ ఇప్పుడు వచ్చి ఎంక్వైరీకి రాలేదు.